హలో అందరికీ, welcome back to our channel Veena tho muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే పెళ్లి సిరీస్ కంటిన్యూ అయితే చేస్తానని చెప్పాను కదా. సో కాల్ గోల్డ్ వరకు లాస్ట్ వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. పెళ్లి సిరీస్ ఫస్ట్ నుంచి అయితే పెడుతున్నాను, ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉంటుంది. కాలుగోలు తీసిన తర్వాత అదంతా నీట్గా కడిగేసి మంచిగా ముగ్గది వేసేసాము. సో ఇంకా ఇక్కడైతే కార్ డెకరేషన్ అయితే అవుతుందన్నమాట. పెళ్లి కొడుకుని మేము ఉంటున్న మూడు వీధులు కూడా ఊరేగించుకుంటూ సాంగ్స్ అవి పెట్టుకుంటూ ఎదర మేము సరదాగా డ్యాన్స్లు అవి వేసుకుంటూ త్రీ అదే మేము ఉంటున్న త్రీ స్ట్రీట్స్ అలా కొంచెం స్లోగా వెళ్తూ తర్వాత ఇంకా అటు నుంచి అటు బస్సు ఎక్కేసి పెళ్లి దగ్గరికి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇదిగోండి ఫైనల్గా వైట్ కార్ అయితే తీసుకున్నాము పెళ్ళికి కార్ డెకరేషన్కి. చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం రెడ్ రోజెస్ తెచ్చేసి దాన్ని ఒక ప్లాస్టిక్ దాంతో అంటించి దానిపైన ఒక రిబ్బన్ అయితే తెచ్చారనమాట. దానిపైన కార్కి ఇలా డెకరేట్ చేశారు. ఫైనల్ కార్ డెకరేషన్ అయితే అయిపోయింది. కాలుగోలు తీశారు కాబట్టి ఈ లోపల అందరూ రెడీ అయ్యి పెళ్ళికి అయితే రెడీ వెళ్ళడానికి రెడీ అయితే అవుతున్నారు అనమాట. పెళ్లి కొడుకు అయితే రెడీ అవుతున్నారు. ఇంకా చూస్తూ ఉండండి, వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇంకా పెళ్ళికి వెళ్ళిన తర్వాత ఇంకా అంటే పెళ్ళిలో నేను ఎక్కువ వీడియోస్ అవి తీయలేదు, కొంచెం బిజీగా ఉంటాను కదా. అది ఫోటో స్టూడియో అతను పెడతాడేమో అని ఇప్పటివరకు చూసాను, ఇంకా పెట్టట్లేదు. ఇంకా సర్లే లేట్ అవుతుంది కదా అని నా దగ్గర ఉన్నవే నేను జస్ట్ వీడియో అయితే అప్లోడ్ చేద్దామని చేసేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ మా కింద ఉన్న పద్మని తన్ని డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళారనమాట. నేనైతే ఇంకా ఇలా రెడీ అయిపోయాను. ఇదిగోండి, అంటే ఇక్కడ ఊరేగింపు ఉంటుంది కదా, తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత రెడీ అవుదామని చెప్పేసి నేనైతే పెద్దగా రెడీ అవ్వలేదు, సింపుల్గానే రెడీ అయ్యాను. అక్కడికి వెళ్ళిన తర్వాత రెడీ అవుదామని. ఇదిగోండి మా అత్తయ్య గారు అయితే ఫైనల్గా రెడీ రెడీ అయిపోయారు. శారీ అయితే చాలా బాగుంది కదా అత్తయ్యకి. సో ఒక్కొక్కరు అయితే రెడీ అవుతున్నాం. మా హస్బెండ్ చెప్పాను కదా తన్ని డ్రాప్ చేసి వచ్చి తను కూడా రెడీ అవుతున్నారు. సో ఇంకా చూస్తూ ఉండండి. ఇదిగోండి ఫైనల్గా మామయ్య అత్తయ్య మొత్తం రమ్య వాళ్ళు వాళ్ళ సాయి వాళ్ళు చ మొత్తం అందరూ కూడా రెడీ అయిపోయారు. ఇదిగోండి ఫైనల్గా పెళ్లి కొడుకు లుక్ అయితే వచ్చేసింది అనమాట. అబ్బాబాబా పెళ్లి కొడుకు గెటప్లో అదిరిపోయారు పెళ్లి కొడుకు. కానీ అదేదో చిన్నది అయిపోయినట్టుంది ఏంటి, సెట్ చేసేస్తారులేండి. సో కొంచెం చిన్నది తీసుకున్నట్టున్నారు. Okay fine. తర్వాత ఇదిగోండి ఇంకా వ్లాగ్ అయితే ఇదిగోండి సాంగ్స్ పెట్టేశారు, బాగా పెద్ద సౌండ్స్ డీజే చూసారా సౌండ్ బాక్స్లు ఎంత వస్తున్నాయో. కెమెరామెన్స్ అయితే ముందుగానే కాలుగోలు తీసాం కదా, ఇంకా అలా రెడీ అయిపోయి ఉండిపోయారు. ఇదిగోండి మా చెల్లి నేను ఇలా రెడీ అయ్యామన్నమాట.
ఫొటోస్ అవి తీసుకున్నాము. ఇదిగోండి మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు. ఇదిగోండి మా యశికను కూడా నేను పట్టు పరికినేసి రెడీ చేసేసాను అనమాట. ఇదిగోండి మా సిస్టరు ఇలా రెడీ అయిందనమాట. సో ఫైనల్గా అందరూ అయితే రెడీ అయిపోయాము. ఇదిగోండి మా అమ్మగారు కూడా రెడీ అయిపోయారు. ఇంకా ఇక్కడి నుంచి మా మూడు వీధులు సౌండ్ బాక్సులు బీభత్సమైన సౌండు, పక్క నుంచి పెళ్లి కొడుకు కారులో వస్తుంటే మేమందరం ఎద్దరు వెళ్తూ ఆ సౌండ్స్ మామూలుగా లేవు. ఇంకా సాంగ్స్ మా సాంగ్స్ అన్నీ వేసుకుంటూ కొంచెం కొంచెం ఎంజాయ్ చేసుకుంటూ మంచిగా అయితే మేము మూడు వీధులు అయితే తిరిగేసాము. చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది. డ్యాన్స్లు అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఇది డ్యాన్స్లు అవి అయిపోయిన తర్వాత ఇంకా కారు అదే బస్ పెట్టారు కదా, బస్ ఎక్కేసి మేమైతే పెళ్ళి దగ్గరికి వెళ్ళిపోయే వరకు ఈ వ్లాగ్ అయితే షూట్ చే షూట్ చేశాను. చూస్తూ ఉండండి. Bye bye.
సో చూసారు కదా, మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. డ్యాన్స్లు సాంగ్స్లు వింటూ బాగా డ్యాన్స్లు అవి చేసుకుంటూ. సో ఫైనల్గా అయితే బస్ అయితే ఎక్కేసామన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి పెళ్ళికి వెళ్ళడానికి బస్ అయితే పెట్టారు. సో మేమైతే బస్సులో కూర్చొని అయితే పెళ్లి మండపం దగ్గరికి వెళ్ళిపోతున్నాం. నేను అక్కడికి వెళ్ళగానే రెడీ అయ్యి రెడీ అయిన తర్వాత పెళ్ళి అంతగా ఏం తీయలేదు. పెళ్ళిలో బిజీ ఉండడం, అన్నీ అందించడం, పెళ్ళి పన్న పనిలోనే ఉండడం వల్ల. సో నేను షూట్ చేసింది నెక్స్ట్ వీడియోలో పెళ్ళి అయితే పెడతాను, మిస్ చేయకుండా చూడండి. అండ్ ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, see you all. బస్సులో కూడా చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. Bye bye, subscribe.